అన్ని రంగాల్లో హాస్పిటల్సు, హోటల్సు, అన్ని రంగాల్లో ఉన్నటువంటి ప్రముఖుల్ని ఇన్వాల్వ్ చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు తాలూకా విజన్ డాక్యుమెంట్ని, విశాఖపట్నానికి సంబంధించినటువంటి విజన్ డాక్యుమెంట్ని గౌరవ ముఖ్యమంత్రి గారు వారందరి సమక్షంలో విశాఖ వాసులకి, ఉత్తరాంధ్ర ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి వారు తెలియజేసేటువంటి కార్యక్రమాన్ని ఈ సందర్భంగా చెప్పబోతా ఉన్నాం. ముఖ్యంగా దీనికి సంబంధించి విశాఖపట్నం మొదటి నుంచి మేము ప్రభుత్వంలో ఏర్పాటు అయిన దగ్గర నుంచి విశాఖపట్నాన్ని ఒక గ్లోబల్ సిటీగా దీన్ని తీసుకొని వెళ్ళాలి, దేశంలోనే ప్రముఖ నగరాలతో, మెట్రో సిటీస్తో పోటీ పడేటువంటి దానికి విశాఖపట్నాన్ని హ్యాండ్ హోల్డింగ్ ఇవ్వాలి అనేటువంటిది గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా ఆలోచన. ఎందుకంటే పోర్ట్ సిటీస్గా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక నగరాలు మనం చూస్తే అన్నీ కూడా పోర్ట్ సిటీస్గా ఉన్నటువంటి అనేక నగరాలు దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక నగరాలు ఏ స్థాయికి వెళ్ళాయో అనేటువంటిది కూడా మనం చూసాం. ఉదాహరణకు మన దేశంలో ఉన్నటువంటి ముంబై లాంటి నగరం, వెస్ట్ కోస్ట్లో ఉన్నటువంటి ముంబై నగరం భారతదేశానికి గేట్వేగా ఉన్నటువంటి పరిస్థితుల దగ్గర నుంచి ఈస్ట్ కోస్ట్లో అంతే స్ట్రాటజిక్ లొకేషన్లో ఉన్నటువంటి విశాఖపట్నం భారతదేశానికే ఈస్ట్ కోస్ట్లో గేట్వేగా విశాఖపట్నాన్ని చూడాలన్నటువంటి ముఖ్యమంత్రి గారి తాలూకా ఆలోచన. దానికి అనుగుణంగా వివిధ సెక్టర్స్ని ఎంపిక చేసుకొని ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి కానీ, లేదా లివబిలిటీ ఈ ప్రాంతంలో ఉండేటువంటి దానికి కావాల్సినటువంటి సౌకర్యాలు కానీ, లేదా ఇన్ఫ్రాస్ట్రక్చర్ సైడు ఏ రకమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ యాక్టివిటీస్ క్రియేట్ చేయాలనేటువంటి దాని మీద కానివ్వండి, లేదా టూరిజంకు ఉన్నటువంటి స్కోప్ ఈ ప్రాంతంలో ఏ రకంగా టూరిజం వైపు ముందుకు తీసుకెళ్లేటువంటి దాని మీద ఆ విజన్ డాక్యుమెంట్ కానివ్వండి, ముఖ్యంగా carbon emissions, zero carbon emissions అనేటువంటిది ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నటువంటి తరుణంలో ఆ సస్టైనబుల్ లివింగ్కి సంబంధించినటువంటి దాంట్లో కూడా విశాఖపట్నం నగరాన్ని, ముఖ్యంగా పరిసర ప్రాంతాల్ని ఏ రకంగా చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆ విషయాల్లో కానివ్వండి, వీటన్నిటి మీద గౌరవ ముఖ్యమంత్రి గారు రేపు రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి, ముఖ్యంగా విశాఖపట్నం ప్రజలు దాదాపు 2.5 మిలియన్స్ 25 లక్షల మంది జనాభా కలిగినటువంటి విశాఖపట్నం నగరవాసులకి, అలాగే పరిసర ప్రాంతాల్లో, పరిసర జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజలకి ఉపయోగపడేటువంటి విధంగా ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్దాలనేటువంటి దానికి కావాల్సినటువంటి విషయాలన్నీ కూడా రేపు ముఖ్యమంత్రి గారు విజన్ విశాఖ పేరిట ప్రజెంట్ చేయబోతా ఉన్నారనేటువంటి విషయాన్ని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం. గడిచినటువంటి సంవత్సరం గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ కరెక్ట్గా ఇదే రోజు మార్చి 4, 3, 4 గత సంవత్సరం జరిగింది. కరెక్ట్గా నేటికి సంవత్సరం పూర్తయినటువంటి తరుణంలో ఇప్పటికే దాదాపు కొన్ని ప్రాజెక్ట్స్ని పైప్ లైన్లోకి తీసుకుని వచ్చి కొన్ని గ్రౌండింగ్ చేసాం, కొన్ని పనులు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ జరుగుతున్నటువంటి క్రమంలో వాటిలో తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల్ని గౌరవ ముఖ్యమంత్రి గారు వాటిని కూడా రేపు ప్రజల ముందు పెట్టేటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నాం. అందులో ముఖ్యంగా ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ హబ్ ఏదైతే ఉందో రానుటువంటి 10-15 సంవత్సరాల్లో 1 లక్ష కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్స్ అచ్యుతాపురంలో వారు ఇన్వెస్ట్ చేయాలని చెప్పి ఎన్టీపీసీ ముందుకొచ్చిందో దాన్ని కూడా 15 సంవత్సరాల్లో వ్యవధిలో చేపట్టేటువంటి కార్యక్రమాన్ని ముందుగా మొదటి 5 సంవత్సరాల్లో కనీసం ఒక 20 నుంచి 25 వేల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్తో గ్రీన్ హైడ్రోజన్ హబ్ని ఏర్పాటు చేయాలన్నటువంటి ఎన్టీపీసీ నిర్ణయానికి పూర్తి సహకారాన్ని మా ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, మిగిలినటువంటి సంబంధించినటువంటి శాఖలన్నీ కూడా వారికి అన్ని రకాలుగా కూడా సహకరించి వారికి అన్ని అనుకూలంగా చేసేటువంటి కార్యక్రమం ఇప్పటికే గత క్యాబినెట్లో కూడా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. దాంతోపాటు బల్క్ డ్రగ్ పార్క్ నక్కపల్లిలో ఏర్పాటు చేస్తున్నటువంటి బల్క్ డ్రగ్ పార్క్ కానివ్వండి, దాంతోపాటు ఇతర ఇతర ప్రాజెక్ట్స్ ఫార్మా రంగంలో రాబోతున్నటువంటి ఇతర ప్రాజెక్ట్స్ కానివ్వండి, కోకోకోలా లాంటి పెద్ద సంస్థలు ఎంఎన్సీస్ ఈరోజు అచ్యుతాపురం లాంటి ప్రాంతాల్లో వారి ఇన్వెస్ట్మెంట్కి సంబంధించి కానీ, ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్లో భోగాపురం ఎయిర్పోర్ట్ లాంటి ఇంటర్నేషనల్ స్థాయి ఎయిర్పోర్ట్ నిర్మాణానికి సంబంధించి కానివ్వండి, ప్రపంచ స్థాయి మాల్స్ చాలా గొప్పగా మాటలు చెప్పుకున్నటువంటి గత ప్రభుత్వాల దగ్గర నుంచి ఈరోజు ప్రపంచ స్థాయిలో బహుశా నాకు తెలిసి రెండు రాష్ట్రాల్లో ఆంధ్ర తెలంగాణలో అతిపెద్ద మాల్ని ఇనార్బిట్ సంస్థ ఇనార్బిట్ మాల్ నిర్మాణం ఇప్పటికే ఏ స్థాయిలో జరుగుతూ ఉందో ఈరోజు కళ్ళకు కనబడేటువంటి విధంగా మాల్స్ నిర్మాణం కానివ్వండి, టూరిజం అట్రాక్ట్ చేసేటువంటి దానికి కావాల్సినటువంటి 5 స్టార్ ఫెసిలిటీస్ కలిగినటువంటి 5 స్టార్ రిసార్ట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున చేసేటువంటి కార్యక్రమంతో పాటు ఐటీకి సంబంధించి కూడా ఏదైతే Vizag tech park, Adani data centre కానివ్వండి, వైజాగ్ టెక్ పార్క్ సంబంధించి కానీ మిగిలినటువంటి రాబోతున్నటువంటి సంస్థలకు సంబంధించినటువంటి విషయాలు కానీ ఇవన్నీ కూడా రేపు ముఖ్యమంత్రి గారు విజన్ విశాఖ డాక్యుమెంట్లో వారు చెప్పేటువంటి కార్యక్రమం చేయబోతూ ఉన్నారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్, రోడ్స్ కానివ్వండి, లేదా ఫ్లైఓవర్స్ సంబంధించి కానివ్వండి, లేదా రానటువంటి కాలంలో వైజాగ్ సంబంధించినటువంటి మెట్రో ఫెసిలిటీస్ క్రియేట్ చేసేటువంటి దానికి సంబంధించి కానీ ఇవన్నీ కూడా ఏమి చేయబోతా ఉన్నామో, ఏ రకంగా నిర్ణయాలు తీసుకోబోతున్నామో అనేటువంటివి ఇప్పటికే తీసుకున్నటువంటి నిర్ణయాల గురించి, భవిష్యత్ ఆలోచనల గురించి కూడా ముఖ్యమంత్రి గారి తాలూకు ఆలోచన విధానాన్ని రేపు ప్రజల ముందు వారు ఉంచబోతూ ఉన్నారు. వీటన్నిటితో పాటు ముఖ్యంగా వీటిలో భాగంగానే ఒక 1500 కోట్ల రూపాయలు విలువైనటువంటి ప్రాజెక్ట్స్కి జీవీఎంసీ పరిధిలో ప్రాజెక్ట్స్కి రేపు ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేయబోతూ ఉన్నారు. అందులో ఇప్పటికే బాగా ఎదుగుతున్నటువంటి ప్రాంతం మధురవాడ, ఈ ప్రాంతం ఏదైతే ఉందో దానికి సంబంధించి కేబీఆర్ నుంచి, కణితి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుంచి వాటర్ సప్లైకి ప్రాజెక్ట్ ఒకటి శంకుస్థాపన చేయబోతా ఉన్నారు. దాంతోపాటు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సంబంధించినటువంటి ప్రాజెక్ట్ కూడా మధురవాడకి సంబంధించి ఒక 1200 కోట్ల రూపాయలు విలువైనటువంటి ఈ ప్రాజెక్ట్స్కి, అలాగే ఇప్పటికే జీవీఎంసీ బిల్డింగ్ ఏదైతే విశాఖపట్నం నడిబొడ్డున ఉందో మరో కొత్త భవనాన్ని, నూతన జీవీఎంసీ కార్యాలయాన్ని కూడా నిర్మించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ముడసర్లోవలో ఉన్నటువంటి జీవీఎంసీ వారి స్థలంలో ఒక 100 కోట్ల రూపాయలు పెట్టి జీవీఎంసీ నూతన కొత్త బిల్డింగ్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేయబోతా ఉన్నారు.